ఒక రాజకీయ నిరుద్యోగి ఒక కొత్త రాజకీయ డ్రామాను మొదలుపెట్టడం జరిగింది. గత చరిత్ర మర్చి నిన్న తన రాజకీయ జీవితాన్ని కాపాడుకోవటానికి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ నాయకుడు మర్చిపోవడం జరిగింది. గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇందిరా పార్క్ నుండి కోటమైసమ్మ రోడ్ రోడ్ బైటింగ్ విషయంలో ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది, మీ నష్టపరిహారం అందకపోతే మీరు కూలగొట్టొద్దు, జేసీబీ వస్తే కాలబెట్టండి, నేను చూసుకుంటానని చెప్పిన నాయకుడు ఈరోజు అధికార పార్టీలో చేరిన తర్వాత వాళ్ళని పట్టించుకోకుండా పోయిన పాపాత్ముడు ఆ నాయకుడు. అంతేకాకుండా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహాతి స్కూల్ ముంగట జరిగినటువంటి బహిరంగ సభలో గజ్వేల్ పట్టణంలో నిరు నిరుపేదలకు ఐదు వేల ఇల్లులు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి కేవలం పదకొండు వందల మందికి ఇచ్చి, అది కూడా ఆ డబుల్ బెడ్రూమ్లలో మల్లన్న సాగర్ నిర్వాసితుల నుంచి డ్రా తీయడం జరిగింది. వాళ్ళని ఖాళీ చేయకుండా డ్రా తీసి ఈరోజు మల్లన్న సాగర్ బాధితులకు డబుల్ బెడ్రూమ్ బాధితులు కొట్లాడుకునే విధంగా చేసినటువంటి ఘనత కేసీఆర్ది, టీఆర్ఎస్ పార్టీది. అంతేకాకుండా ఎన్నికల సమయంలో are and are colony ఒక మోడల్ సిటీగా చేసినాం, ఆసియాలోనే ఒక అద్భుతమైన సిటీ అని ప్రచారం చేసుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆ అద్భుతమైన సిటీలో ఈరోజు చనిపోతే శ్మశాన వాటిక లేదు, ఖబర్స్థాన్ లేదు. వీళ్ళు ప్రచారం ఎక్కువ, పని తక్కువ చేసిరు. వాళ్ళ కార్యకర్తలు జేబు జేబులు నింపుకోవటానికే వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు సాగాయని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కే ప్రతాప్ రెడ్డి మొదలు డబ్బులు పెట్టి నిర్వాసితులు కానీ are and are కాలనీలో క్షమాపణ చెప్పాలి. ఆ ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం కాదు. నీకు దమ్ముంటే కేసీఆర్ ఫామ్ హౌస్ కాడ ధర్నా చేయి, నీకు సంఘీభావంగా మేము కూడా వస్తాం. మీ కేసీఆర్ గారిని బయటికి లావు. ఎందుకంటే ఈరోజు మా తెలంగాణ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి నుండి కూడా కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు చెప్పి తెచ్చుకుంటుండు. మరి మా గజ్వేల్ నుండి మేము గెలిపించినటువంటి కేసీఆర్ గజ్వేల్ ప్రజల సమస్యలపై ఎందుకు మాట్లాడతలేడు, ప్రభుత్వాన్ని దగ్గర ఎందుకు రిప్రజెంట్ చేయట్లేదు అని మేము ప్రశ్నిస్తున్నాం. కేసీఆర్ గారిని రోడ్డు మీదకి తీసుకొచ్చే బాధ్యత ప్రతాప్ రెడ్డి నీదే, లేకపోతే ఈ రంజాన్ ఉగాది తర్వాత నిన్ను గజ్వేల్ తిరగనీయమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.